హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈ కార్తీక మాసంలో మనం చెప్పుకునేవి ఏముంటాయి చెప్పండి? గుళ్ళ గురించి చెప్పుకుంటాం కానీ సినిమాల గురించి, పార్కుల గురించి చెప్పుకోం కదా. సో మన వీడియో వచ్చేసి కార్తీక మాసంలో రాజమండ్రి కోటిలింగాల క్షేత్రంలో చాలా అంగరంగ వైభవంగా కార్తీక మాస ఉత్సవాలు జరుగుతున్నాయండి. వాటన్నిటి గురించి మా అక్క ఫుల్గా వీడియో అయితే తీసింది, మనమైతే చూసేద్దాం రండి. ఇది మా అక్క కూతురు అనమాట, మోక్ష దీని పేరు. ఇప్పుడైతే ఇక్కడికి వచ్చేసాము. అమ్మో మొత్తం లైటింగ్స్తో ఇప్పుడు ఎక్కడ చూసినా లైటింగ్స్ లైటింగ్స్ లైటింగ్స్. మొత్తం పెళ్ళిళ్ళకైనా పేరెంటాలకైనా అన్నిటికీ లైటింగ్సేనండి బాబు. మా చిన్నప్పుడైతే మా నాన్నగారు, నేను, మా అక్క, మా ఫ్యామిలీ మొత్తం, మా మామలతో సహా అందరం కలిసి పుష్కరాలు వచ్చినా, ఇలా కార్తీక మాసం వచ్చినా పొద్దున్నే తెల్లవారుజామున 4 గంటలకల్లా ఇక్కడికి వచ్చి స్నానాలు అవి చేసేవాళ్ళం అనమాట. మామూలుగా లేదనమాట ఇక్కడైతే. అమ్మో ఏమైనా సెట్టింగ్స్ వేశారు కదా, పోలీసులు ఎంతమంది జనం ఉన్నారో అసలు ఇక్కడ. అక్కడ చూసారా శివుణ్ణి ఎంత బాగా పెట్టారో, కైలాసంలో ఉన్న శివుడు ఇక్కడే ఉన్నారా అన్నట్టు పెట్టారు. ఆ పక్కనే వెంకటేశ్వర స్వామి, ఇంకా ఆ పక్కనైతే కుమారస్వామి, అలాగే పార్వతీ పరమేశ్వరులు. చాలా బాగుందండి, చాలా బాగుంది చూడటానికైతే. నేనే అక్కడుండి తీస్తున్నాను వీడియో అన్నట్టుగా ఉంది, నిజంగా చాలా బాగుంది. Thank you అక్క, thank you, thank you నువ్వు వీడియో తీసినందుకు. నేనైతే అసలు చాలా మిస్ అవుతున్నాను. అసలు కార్తీక మాసం వచ్చిందంటే రాజమండ్రి గోదావరి వద్ద కోలాహలం పోటెత్తిన భక్తులు మామూలుగా ఉండరు అనమాట. ఆ చల్లని గోదావరి ప్రాంతం భక్తజనులతో ప్రతినిత్యం కళకళలాడుతూ కనిపిస్తుంది. ఏడాది పొడవునా భక్తులు, పర్యాటకులతో నిత్యం రద్దీగా ఉండే ఆ ప్రాంతానికి కార్తీక మాసం వచ్చిందంటే ఆధ్యాత్మిక శోభ మరింత తోడవుతుందని చెప్పుకోవచ్చు.
తెలుగు రాష్ట్రాల నుంచి కాక ఇతర రాష్ట్రాల నుంచి సైతం గోదావరి ప్రాంగణానికి వచ్చి అక్కడ గంగమ్మ సన్నిధిలో పుణ్యస్నానాలు ఆచరించి మహాదేవునికి పూజలు నిర్వహిస్తూ ఉంటారు. అటువంటి ప్రాంతం ఎక్కడుంది అంటే రాజమండ్రిలో, అది మా ఊర్లోనే. ఇంకా ఇక్కడ ఏది స్టార్ట్ చేయలేదనుకుంటా అండి, పూజ జరుగుతున్నట్టుంది, అందుకే అందరూ సైలెంట్గా చూస్తున్నారు. తర్వాత ఏం జరుగుతుందో మనం చూద్దాము. కానీ ఈ లోపల అసలు ఈ కోటిలింగాల రేవు గురించి కొంచెం విశేషాలు తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఈ కోటిలింగాల రేవుకు యొక్క చరిత్ర తెలుసుకోవాలంటే కోటిలింగాల రేవులో పర్యటన చరిత్ర ఈ ప్రాంతం యొక్క సాంస్కృతిక మరియు మతపరమైన ప్రాముఖ్యతతో ముడిపడి ఉంది. కోటిలింగాలు ప్రాధాన్యంగా పురాతన దేవాలయాలు మరియు పవిత్ర ఘాట్లకు ప్రసిద్ధి చెందింది. హిందూ పురాణాల్లో గౌరవించబడే కోటిలింగాలు లేదా కోటి శివలింగాల ఉనికి నుండి ఈ పేరు వచ్చింది. ప్రశాంతమైన వంశధార నది ఒడ్డున ఉన్న కోటిలింగాల ఆలయం శతాబ్దాల నాటిదని నమ్ముతారు మరియు యాత్రికులకు, పర్యాటకులకు ఆకర్షిస్తుంది. ఇక్కడ ఇప్పుడు రకరకాల పువ్వులతోనూ వాటితోనూ శివుణ్ణి, శివలింగాన్ని, అలాగే వినాయకుణ్ణి ఆకారాన్ని తయారు చేసి వాటి చుట్టూ దీపాలు పెట్టారన్నమాట. మరి ఇప్పుడు వెలిగిస్తారనుకుంటా. మరి అంతసేపు మనం ఉంటామో లేదో, మాకు వీడియో తీసిందో లేదో మనకైతే తెలీదు. చూద్దాం పదండి. ఇప్పుడు ఇక్కడికైతే మనం చాలా దగ్గరికి వచ్చేసాం శివుడికి. ఎంత బాగా కనిపిస్తున్నారో చూడండి అసలు. ఆ చుట్టూ ఎంత బాగా పెట్టారో, పైన త్రిశూలము చాలా అంగరంగ వైభవంగా చేస్తున్నారు. ఇది ఇంకా తక్కువ, మేము మా చిన్నప్పుడైతే ఇంకా బాగా చేసేవారన్నమాట. ఇప్పుడు అన్ని లైటింగ్స్, ఎక్కడికి వచ్చినా లైటింగ్స్, డిస్కో లైట్లు ఎక్కువైపోయాయి. చాలా బాగుంది. శివుణ్ణి చూసారా అసలు ఎంత బాగున్నారు, ఆ కళ్ళు నిజంగా చూస్తున్నట్టే ఉన్నాయి.
ఇక్కడ చూసారా, శివుణ్ణి, వినాయకుణ్ణి, కుమారస్వామిని, అలాగే గోదాదేవిని ఎంత అందంగా పెట్టారు. కార్తీక మాసము తెలుగు సంవత్సరాల్లో 8వ నెల. పౌర్ణమి రోజున కృత్తికా నక్షత్రము కావున ఈ నెల కార్తీకము. హిందువులకు ఈ నెల శివుడు, విష్ణువు ఇద్దరి పూజ కొరకు చాలా పవిత్రమైనది. ఈ కార్తీక మాసము స్నానములకు, వివిధ వ్రతాలకు శుభప్రదమైనది. స్కంద పురాణంలో ఈ విధంగా పేర్కొనబడినది. నా కార్తీక సమే మాసో నా కృత్యేన సమం యుగం నా వేదసదృశ్యం శాస్త్రం నా తీర్థం గంగాయ సమం. అర్థం: కార్తీక మాసానికి సమానమైన మాసం ఏదీ లేదు. సత్యయుగంతో సమానమైన యుగమేదీ లేదు. వేదములతో సమమైన శాస్త్రమేదీ లేదు. గంగా నది వంటి ఇతర నదేమీ లేదు. అంటే గంగా నదిలాగా ఏ నది లేదట. ధార్మిక యోజులు కలిగిన ప్రజలు ఒక పూట తినటం లేదా నిరాహారది వ్రతాలు చేస్తారు. రాత్రులలో దేవాలయాలందు లేదా తులసి దగ్గర దీపాలు వెలిగిస్తారు. స్వయంగా దీపదానాలు చేయని వారు ఆరిన దీపాలను వెలిగించటం వల్ల కూడా వాళ్ళకి పుణ్యం కలుగుతుంది. గాలి మొదలైన వాటి వలన దీపాలు ఆరిపోకుండా చేసి దీపదాన ఫలితాన్ని పొందవచ్చును. ఇక ఇప్పుడు ఇక్కడే రెడీ అవుతున్నారు పిల్లలు. ఏవైనా నాటకంలాగా వేస్తారనుకుంటా, శివ పురాణం లాగా ఏదైనా నాటకం వేస్తారనుకుంటా. రకరకాల వేషధారణలో అయితే రెడీ అయ్యారు. ఈయనేంటి రావణాసురుడే ఏమిటి ఇక్కడ కూర్చున్నాడు, యమకింకరుడేమో.
ఇక ఇప్పుడు దీపారాధన చేసే టైం ఆసన్నమైందండి. దీపారాధన చేస్తున్నారు ఒకరి తర్వాత ఒకళ్ళు. ప్రదోష కాలంలో శివారాధన, శివదర్శనం చేసుకుంటే శివుని అనుగ్రహానికి పాత్రులవుతారు. శివాలయంలో ప్రార్థన, లింగార్చన, బిల్వార్చన వంటి పుణ్యకార్యాలు ఆచరించుట ఈ మాసంలో విశేష ఫలాన్ని ప్రసాదిస్తాయి. అష్టోత్తర లింగార్చన, మహాలింగార్చన, సహస్రలింగార్చన ఈ మాసంలో అర్చనలు చేసే సంవత్సరం మొత్తం చేసిన ఫలమిస్తాయి. తులసి దళాలతో శ్రీ మహావిష్ణువుని కార్తీక మాసంలో పూజిస్తే ముక్తిదాయకం అని శాస్త్రవచనం. ఈ మాసంలో విష్ణువు దామోదర నామంతో పిలువబడతాడు. కార్తీక దామోదర ప్రీత్యర్థం అని ఈ మాసానికి వ్రతదీక్ష ఆచరించాలి. తులసి చెంత హరిపూజ పుణ్యప్రదం. సత్యనారాయణ వ్రతం, విష్ణు సహస్రనామ పారాయణం, రుద్రాభిషేకాలు చేయటం శ్రేష్టం. శివుని అనుగ్రహానికి, విష్ణు అనుగ్రహానికి ఈ మాసం ఉత్కృష్టమైనది. కార్తీక మాసంలో ఏ మంత్రం దీక్ష తీసుకున్నా మంచి ఫలితాలను ఇస్తుందని శాస్త్రవచనం. కార్తీక పురాణం రోజుకో అధ్యాయం పారాయణ చేయటం శుభకరం. ఈ మాసం మొదటి నుండి సూర్యోదయానికి పూర్వమే నదీ స్నానం అత్యంత ఫలప్రదం. కార్తీక నదీ స్నాన విషయంలో ఆరోగ్య సూత్రం కూడా ఇమిడి ఉంది. నదీ జలాలు కొండల్లోనూ, కోనల్లోనూ, చెట్టు పుట్టల్లోనూ తాకుతూ ప్రవహిస్తాయి. అలా ప్రవహించడం ద్వారా ఎన్నో నవమూలికల రసం నదీ జలాల్లో కలుస్తుంది. ఈ మాసంలో గృహిణులు, యువతులు వైకువనే స్నానం చేసి తులసి కోట ముందు దీపారాధన చేసి గౌరీదేవిని పూజిస్తే ఈశ్వరుని అనుగ్రహంతో పాటు సౌభాగ్యాన్ని కూడా సకల శుభాలను పొందుతారు. మాసమంతా స్నాన విధిని పాటించలేని వారు పుణ్యతిథుల్లోనైనా స్నానం ఆచరించాలి. కార్తీక మాసం మొదలు నుండి ఆకాశదీపం ప్రారంభమవుతుంది. ఉభయ సంధ్యాల్లో గృహమందు, పూజా మందిరంలోను, తులసి సన్నిధిలోను, ఆలయంలో దీపారాధన ఇహ పర సౌఖ్యాలను కలుగజేస్తుంది. ఈ మాసం దీపారాధనకి ప్రత్యేకం. దీపదానమందు ఆవు నెయ్యి ఉత్తమం, మంచి నూనె మధ్యమం. ఏకాదశి అత్యంత విశేషమైనది. ద్వాదశి, కార్తీక పౌర్ణమి లాంటి దినాలు ఎంతో ప్రాముఖ్యం కలిగినవి.
నేనైతే చాలా మిస్ అవుతున్నానండి. నేను కూడా అక్కడ ఉంటే తప్పకుండా వెళ్ళి దీపారాధన అయితే చేసేదాన్ని. ఇంకా మా వాళ్ళు అయితే ఆ దీపారాధనలో చకచక రకరకాల ఫోటోలు అవే దిగేస్తున్నారు. ఇక కాసేపట్లో ఇక్కడైతే నాటకాలు స్టార్ట్ అవ్వబోతున్నాయి. ఈ లోపల మా వాళ్ళు రకరకాల ఫోటోలు అయితే దిగుతున్నారు. ఇక్కడైతే జరిగే నాటకాల పాటలు మీకైతే పెట్టాలనే ఉంది, చాలా బాగున్నాయి. కానీ ఏంటంటే ఈ పాటలు పెట్టాలంటే మాకు కాపీరైట్ పడుతుంది. కాపీరైట్ పడితే మళ్ళీ ప్రాబ్లం అవుతుందన్నమాట ఛానల్కి. అందుకనే నేను ఆ పాటలు పెట్టట్లేదు, ఏమనుకోవద్దు. ఆ పాటలకు బదులు మ్యూజిక్కే యాడ్ చేస్తున్నాను నేను.
సో ఫ్రెండ్స్, చూశారు కదా కార్తీక లక్ష దీపోత్సవం. ఇది నిర్వహించిన వారు పంతం సత్యనారాయణ గారు చారిటబుల్ ట్రస్ట్ అన్నమాట. చాలా బాగా ఈ కార్తీక దీపోత్సవం అనేది నిర్వహించారు. ఇలాంటి వీడియోలు మీరు ఇంకా చూడాలనుకుంటున్నారా? అయితే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్, షేర్ కూడా చేయండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. మీ ఇంటితో పాటు మా ఇంటి మీద, kushi sisters ఇంటి మీద కూడా కన్నేసి ఉంచండి. అంతవరకు సెలవు. నమస్కారం.